హాయ్ ఫ్రెండ్స్, మీ Karimnagar Poradu ప్రకృతి నుంచి ఒక చిన్న టాపిక్తో మేము ముందుకు రావడం జరిగింది. దయచేసి నా ఛానల్ చూసుకొని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో టాపిక్ ఏంటంటే గోడ కుర్చీ వేయడం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటంటే చూద్దాం. కొన్ని సమస్యలకి వైద్యం ఏంటంటే ప్రతి దానికి మెడిసిన్ మీద ఆధారపడుతూ న్యాచురల్గా చేయండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. సో స్కూల్ చిన్నప్పుడు స్కూల్లోకి వెళ్తే స్కూల్లో టీచర్ లేట్గా వచ్చినప్పుడు కానీ హోంవర్క్ చేయనప్పుడు కానీ గోడ కుర్చీ వేయించేవారు. ఆ గోడ కుర్చీ వేయడం వల్ల కలిగే ఉపయోగాలు ఏంటని వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. కానీ వాళ్ళు చిన్నపిల్లలుగా ఉన్న మనకు కూడా ఆ విషయం తెలియదు. కానీ గోడ కుర్చీ వేయడం వల్ల అనేక లాభాలు ఉన్నాయని ఈ ఈరోజు మే ఆ విషయం ఏంటో మీకు చెప్తాను. సో గోడ కుర్చీ వేయడం వల్ల వెన్నెముక సంబంధించిన సమస్యలతో బాధపడేవారు ఈ గోడ కుర్చీ వేయండి, ఆరోగ్యంగా ఉంటుంది, ఆ వెన్నెముక తగ్గుతుంది, ఆ నొప్పి అనేది. రెండు కండరాలు పటిష్టంగా మారుతాయి. సో బాడీలో ఉన్నట్టు వెయిట్ లాస్ ఉప్పడానికి వెయిట్ లాస్ అవ్వడం కూడా ఈ యొక్క గోడ కుర్చీ అనేది పనిచేస్తుంది. గోడ కుర్చీ వేయడం వల్ల ఈ ఒంట్లో కాళ్ళలో ఉండే కండరాల పటిష్టత కూడా ఉపయోగపడుతుంది. పిక్కలు పటిష్టంగా మారుతాయి. గుండె సంబంధించిన సమస్యలు రాకుండా కొంతవరకు ఈ గోడ కుర్చీ అనేది ఉపయోగపడుతుంది. మానసిక ప్రశాంతత కూడా ఈ యొక్క గోడ కుర్చీ వేయడం వల్ల మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. సో గోడ కుర్చీ వేయడం వల్ల ఒంట్లో ఉన్న కండరాలు కూడా పటిష్టంగా మారే కాకుండా పొట్ట కూడా తగ్గడానికి ఉపయోగపడుతుంది. రోజు ఒక ఐదు నిమిషాలు వేయండి, మీ ఆరోగ్యాన్ని ఈ యొక్క ఆసనం ద్వారా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోమని ఈ యొక్క ప్రకృతిలో మీకు మీ కర్మపోడు తెలియజేస్తాడు. ఇది చేయండి, ఒకసారి ఆచరించండి. Bye friends.